హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న హార్వెస్ట్ అనేది ఉంది. ఆ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మన పాత మట్టిని అయితే ఈరోజు అయితే ఎండబెట్టుకుందామండి. ఎండబెట్టుకున్న తర్వాత దాన్ని నెక్స్ట్ వీడియోలో దాంట్లో ఏమేమి కలపాలనేది చెప్తాను. ఈరోజు ఏవేవి హార్వెస్ట్ చేసుకుందాం అనేది చూద్దాం. ఇది గోంగూర అండి. ఈ గోంగూరని అయితే హార్వెస్ట్ చేసుకుందాం. 10 విత్తనాలు వేస్తే చూడండి ఎంత గోంగూర అనేది వచ్చిందో. ఇప్పుడు అది అందులో వేసి టమాటాలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి టమాటాలండి. మనకి ఎక్కువగా టమాటాలు అనేవి ఉడతలు తినేస్తున్నాయి, అందువల్ల ఎక్కువగా హార్వెస్ట్ అయితే చేసుకోలేకపోతున్నాము. ఈసారి అయితే ఉంచినాయి చూడండి. పలగ్గాయలు కూడా తెంపేయడం జరుగుతుంది. ఇది తెంపేసి ఆ రెండు వదిలేస్తాను.
ఇక్కడ కూడా రెండు ఉన్నాయి టమాటాలు, ఇవి కూడా తీసేద్దాం, ఇవి అందులో వేసేద్దాం. ఇవి కాలీఫ్లవర్ అండి, క్యాబేజీ బుట్ట. చాలా మరి పెరుగుతుందేమో అనుకున్నాను కానీ మరి పెరగలేదండి, అందువల్ల తీసేస్తున్నాను. క్యాబేజీ చూడండి, కొంచెం తోటకూర, కొంచెం పాలకూర ఉంది, అది కూడా తీసేసుకున్నాము. తోటకూర పైన అయితే చిన్న చిన్న మచ్చల్లా వస్తాయి, అది ఎందువల్ల అనేది నాకైతే తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది తోటకూర. ఇవి పెద్ద సైజు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేద్దాం. చిన్న సైజు అయితే ఉంచుకుందాం, అవి మళ్ళీ పెరుగుతాయి కదా.
ఇది గ్రీన్ తోటకూర అనమాట. ఇదైతే ఎర్ర తోటకూర. చూడండి, ఇది ఎర్ర తోటకూర. ఇందులో కొత్తిమీర వేస్తే ఆ మధ్యలో ఈ తోటకూర అనేది ఎలా విత్తనాలు పడ్డాయో ఏమో తెలీదు, పుట్టింది. ఏవైతే పొడవుగా పెరిగాయో అవి తీసేస్తున్నాము, అవి షార్ట్గా ఉన్నవి వదిలేస్తున్నాము, నెక్స్ట్ టైంకి పనికొస్తాయి. ఇందులో కూడా అంతే, పొడవుగా ఉన్నవి ఆల్రెడీ తీసాను, ఉన్న దగ్గర పొడవుగా ఉన్నాయి కదా అవి తీసేస్తున్నాను. ఈ పైన చిన్న మచ్చల్లాగా అయితే వస్తాయి, అది ఎండకో ఏమో తెలీదు, ఎందువల్ల అలా వస్తాయి అనేది మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. ఆ చివరన పాలకూర ఉంది, పాలకూర కూడా తీసేసుకుందాం. ఇది ఒకటే చెట్టు, చూడండి ఎంత పెద్దదో చూసారా. ఇవి ఇంకా చిన్నవి, ఇందులో ఉంది, తీసేద్దాం.
ఇది సెకండ్ టైం అన్నమాట హార్వెస్టింగ్, అందుకే తీసేస్తున్నాము. మళ్ళీ విత్తనాలు అయితే మనం వేసుకుందాం. ఆల్రెడీ దీంట్లో ఉన్న మట్టిని మనం ఎండబెట్టేసి ఈ పాలకూర విత్తనాలు అయితే వేసాము. అందువల్ల ఈసారి ఈ మట్టిని ఎండబెట్టడం లేదు. నెక్స్ట్ విత్తనాలు వేసేటప్పుడు డైరెక్ట్గా విత్తనాలు వేసేస్తాను. నేను ఎప్పుడు కూడా ఆకుకూరలకి ఒకేసారి విత్తనాలు అనేవి వేయనండి. అంటే ఇది ఇప్పుడు వేసాను అనుకోండి, ఒక వారం రోజులు పోయిన తర్వాత ఇంకో విత్తనం అనేది వేస్తాను, అలాగే వేసుకుంటాను. ఇవి చుక్కకూర విత్తనాలు, ఇవి పాలకూర విత్తనాలు. ఎక్కువగా నేను పండించేది ఏంటంటే ఆకుకూరలు, ఫ్లవర్స్ ఎక్కువ పండిస్తానండి. చూడండి ఎంత చక్కగా ఉందో పాలకూర. మట్టి కూడా చూడండి తీసిన తర్వాత ఎంత లూజ్గా ఉందో చూసారా. ఇది మరి నెక్స్ట్ ఎండబెట్టుకునే అవసరం లేదనమాట. ఇప్పుడు అక్కడ మనము గోంగూర తీస్తాం కదా, ఆ గోంగూర మొక్కలు అనేవి పక్కకు తీసి ఆ మట్టి అయితే ఎండబెట్టుకుందాం. దాంట్లో ఇంకా వేరే ఆకుకూరలు వేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది కదా, అందువల్ల అన్నమాట. ఇది ఈరోజు హార్వెస్ట్. ఇప్పుడు గోంగూర ట్రబ్ తీసుకొచ్చి ఎండబెడదామండి. ఇవి కొంతసేపు పక్కన పెడదాము. ఇప్పుడు ఆ ట్రబ్బు తీసేద్దాం. ఇందులో కూడా టమాటాలు అయితే అయిపోయేవి, కానీ దీనికైతే ఫ్లవర్ ఉందనేసి ఉంచాను. చూద్దాము వస్తాయో రావో అనేసి. ఒకవేళ రాకపోతే అయితే తీసేద్దాం. ఇవి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదా.
వీటికి ఫ్లవర్స్ వస్తాయి, అందువల్ల మనము మొక్కలు తీసేస్తున్నాము. ఆ సీడ్స్ కోసం అయితే ఇంకొక 15 డేస్ అలా ఉంచితే దీంట్లో సీడ్స్ అనేవి తయారవుతాయి. నా దగ్గర ఆల్రెడీ సీడ్స్ ఉన్నాయి కాబట్టి తీసేస్తున్నాను అనమాట.
హలో.
ఇది మట్టి.
ఆహా! చెప్తారు. సరే సరే.
ఇందులో వానపాములు ఉన్నాయండి. దీంట్లో వేసేద్దాం, ఎండబెడితే పోతాయి కదా, అందువల్ల. మట్టి అనేది గట్టిగా ఉంది, కానీ ఈ రూట్స్ అనేవి వెళ్ళిపోవడం వల్ల లోపలికి మట్టి అయితే గట్టిగా ఉంది. కానీ మళ్ళీ మనము ఈ మట్టిని యూజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలి కదా, అందువల్ల దీంట్లోనే వానపాములు ఉన్నాయి, అవన్నీ తీసేస్తున్నాము. అబ్బా బాగున్నాయండి. ఇవ్వండి, ఇవన్నీ వానపాములే. ఇంత మండుటెండలో ఈ మట్టిని ఇలా వదిలేసాం అనుకోండి, వానపాములు ఖచ్చితంగా చచ్చిపోతాయి. ఇందులో వేద్దాం.
మట్టి అనేది చాలా లూజ్గా ఉంది చూసారా, టైట్గా ఏం లేదు. అంటే ఇందులో ఎక్కువ వానపాము ఉండడం వల్ల మనకి మట్టి అనేది లూజ్ అయిందనమాట. అంటే గుల్లబారే తత్వం, వానపాములు ఎక్కువగా ఉంటే మట్టి అనేది గుల్లగా ఉంటది అని అనడానికి ఇదే నిదర్శనం అండి. కొంచెం లేట్ అయినా సరే వానపాములన్నీ తీసేసుకుందాం, లేకపోతే చనిపోతాయి కదా, అవి పుట్టించడం చాలా కష్టం అనమాట. అందువల్ల మనం 15 డేస్కి ఒకసారి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటాం కదా, అందువల్ల మనకి ఈ ఎర్త్వార్మ్స్ అనేవి తయారవుతాయి అన్నమాట. ఇవి నేను మొక్కలు పెట్టేటప్పుడు నేను ఎక్కువగా కార్డ్బోర్డ్ పేపర్స్ యూజ్ చేస్తానని చెప్పాను కదా, డైరెక్ట్గా ఈ మట్టి అయితే వేసానండి. కార్డ్బోర్డ్ పేపర్స్ వేసి ఆ పైన మట్టి అయితే వేస్తాను. ఆ కార్డ్బోర్డ్ పేపర్స్కి ఈ వానపాములకి కార్డ్బోర్డ్ పేపర్స్ అంటే ఈ వానపాములకి చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇవన్నీ జాగ్రత్తగా ఇలా పెడదాము. అబ్బా, విడదీయద్దు, మట్టి పోతాయి, భయమేస్తుంది నాకే. ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అవి పక్క తీసేద్దాం. ఇందులో ఇది ఒక్కటే ఉంది, ఇదిగోండి ఇది ఒక్కటే, ఇదిగోండి ఇందులో కూడా ఉన్నాయి.
అలా దగ్గరికి వచ్చి చూపించు. ఒకే దగ్గర చూసారా ఎన్ని ఉన్నాయో? చీమలు అయితే ఉన్నాయి, ఉంటాయేమో అని అనుకున్నాను, కానీ చీమలు అయితే లేవు. ఇంతకు ముందు వీడియోలో మనము ఇంతకు ముందు వీడియోలో మనము ఆవు పిడకలతో చేసిన ఫెర్టిలైజర్ అయితే వేసుకున్నాం కదా, అది వానపాముల్ని ఉత్పత్తి చేయడానికి ఆ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు దాన్ని ఒక 15 డేస్కి ఒకసారి కనుక ఖచ్చితంగా ఈ మొక్కలకి మొదట్లో వేసుకున్నారనేసి అంటే వానపాములు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఇంతగా వానపాములు ఎప్పుడూ లేవండి, ఏదో 1-2 ఉంటాయి కానీ నేను మట్టి మార్చేటప్పుడు కూడా అన్ని లేవు. ఇది మట్టే, ఓన్లీ మట్టేనండి. దీంట్లోనైతే నేను పశువుల ఎరువు అనేది ఎక్కువ వేయలేదన్నమాట. కార్డ్బోర్డ్ పేపర్స్ కిందనేసి దానిపైన మట్టి అనేది వేసి మనము ఈ గోంగూర విత్తనాలు అయితే పెట్టడం జరిగింది. కార్డ్బోర్డ్ పేపర్స్ అన్నీ కూడా అస్సలు ఏం లేవన్నమాట. మనము హార్వెస్ట్ చేసుకునేటప్పటికి మనం ఏదైనా ఆకుకూరలు 2 టైమ్స్ హార్వెస్ట్ చేస్తాం కాబట్టి అప్పట్లోనికి మనం ఏదైతే కింద మనము కిచెన్ వేస్ట్ కానీ కార్డ్బోర్డ్ పేపర్స్ కానీ వేస్తామో అవన్నీ కూడా మనకి ఎరువులా అయిపోతాయండి. చూసారా, తీస్తుంటే తవ్వుతుంటే వస్తున్నట్టు గని వస్తుంది కదా, ఆ టైప్లో వస్తున్నాయి అన్నమాట వానపాములు. ఎక్కడ కూడా అసలు గట్టి అనేదే లేదు. పల్చగా ఎండబెట్టుకుందాం. మరలేవండి. మామూలుగా అయితే పల్చగా ఎండబెట్టవలసిన అవసరం లేదు, ఇదేమి ముద్దగా లేదు కదా. కానీ నేనేమో వానపాములు ఎక్కడైనా ఉంటాయేమో, ఉంటే చనిపోతాయేమో అనే ఉద్దేశంతో అయితే అలాగా ఎండబెట్టడం అయితే జరిగిందనమాట. అసలు ఇన్ని ఉంటాయని తెలిస్తే ఈ మండు టెండలో నేను అసలు వంపకపోదును, అందుకే ఏరుకుంటున్నాము.
ఇది వానపాములు. చూసారా వానపాములు? ఏ మొక్క అయితే అది హెల్దీగా ఉండదో ఆ మొక్క దగ్గర కానీ ఇవి వేసామనుకోండి, ఆ మొక్క చాలా హెల్దీగా ఉంటుంది. మనం ఈ జామ చెట్టు ఉంది కదా, ఈ జామ చెట్టు దగ్గర వేసేద్దాము. మరి మండుటంలో ఎక్కడ వేస్తాము, దీని దగ్గర వేసేద్దాము. ఈ జామ చెట్టుకి బాగా పూత అయితే బాగా వచ్చింది చూడండి, అందువల్ల ఇక్కడ వేసేద్దాం. ఇది కొంచెం హార్డ్గా ఉంది కదా, ఇది కానీ ఈ వానపాముల ఎరువు అనేది ఇందులో వేస్తాం అనుకోండి, మనకి కొంచెం లూజ్గా ఉంటుంది అనమాట. ఈ క్యాబేజీ చూసారా ఎన్ని రూట్స్ వచ్చినాయో, ఇది పోద్ది ఇలా ఉంటే. ఇక్కడ ఒక బంతి చెట్టు ఉంది, అది ఉంచేద్దాం అలాగా. ఎండుటాకులు గట్టు ఉన్నాయి కదా, అవి అలా ఉంచేద్దాం. వెంటనే వేసేస్తున్నాం కాబట్టి ఇవేమీ చనిపోవండి, అవి లోపలికి వెళ్ళిపోతాయి అలాగా. కొంచెం అవి లోపలికి వెళ్ళినంత వరకు ఎండ తగలకూడదు కాబట్టి మనం క్యాబేజీ కట్ చేసాం కదా ఆకులు, ఆ ఆకుల్ని ఏం చేద్దాం అనేసి అంటే కొంచెం నీడకి ఇలా పెట్టేద్దాం, అవి లోపలికి వెళ్ళిపోతాయి. కొంచెం పెద్ద ఆకులు పెడదాము. అవి తయారు చేయడానికి మనము చాలా కష్టపడతామండి, అందువల్ల జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లాంట్ అనేది హెల్తీగా ఉండాలంటే ముందు మెయిన్ కారణం ఎక్కువగా ఎర్త్ వామ్స్ అనేవి బాగున్నాయి అనేసి అనుకోండి, ఖచ్చితంగా మనకి ప్లాంట్ అనేది 50-70% హెల్తీగా ఉంటుంది.
సరిపోద్ది. అవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మిగతావన్నీ మనము ఎండబెట్టేసి మామూలుగా ట్రబ్బులకైతే ఎత్తేయడం అయితే జరిగింది. వాటికి ఏ ఏ విత్తనాలు వేసుకుంటాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ పాత మట్టి ఉంటుంది కదా, ఈ పాత మట్టిని మళ్ళీ మనము రీయూజ్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఇప్పుడు మనము ఈ హార్వెస్ట్ తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.